అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్స్. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్కు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాం. ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరికి ప్రొవిడెంట్ ఫండ్ అకౌంట్ ఉంటుంది. దీనిని మీరు ఉద్యోగం చేసే కంపెనీ లేదా సంస్థ అందిస్తుంది. అయితే మీ జీతం నుండి కొంత ప్రొవిడెంట్ ఫండ్ కట్ అవుతుంది. ఈ PF డబ్బులను సంబంధించి కీలక ప్రకటన వెలువడింది. దీంతో భారత ప్రొవిడెంట్ ఫండ్ సంస్థలో కేంద్ర ప్రభుత్వం భారీ మార్పులు చేసేందుకు సిద్ధమవుతుంది. 2025 సంవత్సరం మధ్య నాటికి EPFO account ఉన్నవారికి ATM నుండి డెబిట్ కార్డు ద్వారా PF డబ్బులను విత్డ్రా చేసుకునే సదుపాయాన్ని తీసుకొస్తున్నారు. అయితే ఈ విత్డ్రాపై పరిమితి ఉంటుంది. అలాగే అత్యవసర పరిస్థితుల్లో డబ్బు విత్డ్రాతో పాటు రిటైర్మెంట్ సమయంలో ఎక్కువ మొత్తాన్ని ఒకేసారి పొందవచ్చు. ఈ సదుపాయం ప్రభుత్వం EPFO 3.0 ప్రణాళికలలో భాగంగా వస్తుంది. ఉద్యోగుల PFపై పరిమితం నియంత్రణను ప్రభుత్వం కల్పించాలన్నారు. EPFO 3.0లో ప్రభుత్వం ఉద్యోగులకు మరిన్ని సౌకర్యాలను అందించాలని కోరుకుంటుంది. నివేదికల ప్రకారం PFకి ఉద్యోగుల సహకారంపై 12% పరిమితిని ప్రభుత్వం తొలగించవచ్చు. ఇందులో ఉద్యోగులు వారి సేవింగ్స్ ప్రకారం కాంట్రిబ్యూషన్ ఇవ్వడానికి అవకాశం ఇవ్వవచ్చు. అలాగే ఉద్యోగులు ఎక్కువ మొత్తాన్ని PFలో డిపాజిట్ ద్వారా పెద్ద ఫండ్ను జమ చేయవచ్చు. ప్రస్తుతం ఉద్యోగుల ప్రాథమిక వేతనంలో 12% మాత్రమే PFలో డిపాజిట్ అవుతుంది. కానీ EPFO 3.0లో ఎక్కువ సహకారం అందించవచ్చు. EPFO 3.0లో భాగంగా ఉద్యోగులు ATM ద్వారా PF డబ్బును విత్డ్రా చేసుకునే సదుపాయం లభిస్తుంది. ప్రస్తుతం ఉద్యోగులు PF withdraw కోసం అప్లై చేసుకోవాల్సి వస్తుంది. అలాగే ఉద్యోగులు కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే PF డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు. ఉద్యోగులు EPFO వెబ్సైట్లోకి లేదా ఉమంగ్ యాప్ ద్వారా PF డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు. EPFలో పెన్షన్ మొత్తాన్ని పెంచాలని చాలా కాలంగా ఉద్యోగుల సంస్థలు డిమాండ్ చేస్తున్నాయి. ఇంకా EPFO 3.0లో పెన్షన్ మొత్తాన్ని పెంచే పని జరగాలని కూడా భావిస్తున్నారు. ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమం వల్ల కోట్లాది మంది ఉద్యోగులు లబ్ధి పొందనున్నారు. Thank you for watching this video.